ఈరోజు తెలంగాణలో ప్రభుత్వం ఏదైతే
దానికి పట్టుకోవాల్సి ఉందిరా.
బీసీలకు 42% ఏదైతే రిజర్వేషన్ కల్పిస్తా అని చెప్పిందో దానిలో భాగంగా ఈరోజు కోర్టు స్టే ఇచ్చింది.
ఇక్కడ మీటింగ్ పెట్టినాం బీసీ సంఘం, బీసీ సంఘాల మీటింగ్ పెట్టుకున్నాము. పట్టుకోవాల సంఘంలో.
మరి స్టే ఇచ్చినప్పటికీ ఏదైతే ఈ యొక్క రాష్ట్రంలో ఉన్న పార్టీలు, అది బీజేపీ కానీ, కాంగ్రెస్ కానీ, బీఆర్ఎస్ కానీ, ఇంక ఇతర పార్టీలు కానీ, ఇవన్నీ కూడా పార్టీలు అనుకుంటే ఈరోజు 42% ఏదైతే రిజర్వేషన్లు కల్పించకుండా కూడా వాళ్ళ టికెట్లు ఇవ్వచ్చు. మరి రిజర్వేషన్ల పేరట కాలయాపన చేసే అవసరం మేము లేదని భావిస్తున్నాం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో స్థానికంగా అసెంబ్లీ ఎన్నికలు జరిగినప్పుడు మరి రెడ్డిస్ కానీ, రావుస్ కానీ, ఇంకా మిగతా కులాలు కానీ టికెట్లు ప్రభుత్వాలు కేటాయిస్తుంటాయి, గెలిచే గుర్రాలు టికెట్లు ఇస్తాయి. మరి అట్లయితే ఎలాంటి రిజర్వేషన్ ప్రకటించి ఉన్నాయి కదా, దానిలో భాగంగా ఇది ఒకటి అట్నే మీరు వివరించుర్రి. వివరిస్తే 42 కాదు 50% కూడా ఇచ్చడానికి అవకాశం ఉంది, 60% ఇచ్చడానికి అవకాశం ఉంది. అప్పుడు అడగడానికి ఏముండదు. మీరు ఏదైతే చట్టబద్ధంగా చేస్తున్నా అన్నప్పుడు మన దేశంలో ఉన్న చట్టాలు మనకు ఇబ్బంది పెడతాయి. పార్టీలు గిట్ట నిజంగా అన్ని పార్టీలు బీసీలను ఆదుకోవాలా, బీసీలకు రాజకీయంగా ఉనికి కల్పించాలనుకుంటే ఖచ్చితంగా చేయొచ్చు. అది ఏదైతే ఉందో అలా మనసులలో ఉండాలా, వాళ్ళ పార్టీలో భాగంగా ఉండాలా. కానీ మీదికి బీసీలందరినీ మేము ముంగడికి పంపిస్తాం, అది చేస్తాం, ఇది చేస్తామని చెప్తూ మళ్ళీ ఈ యొక్క స్టేలు రావడం, ఎన్నికలు ఆగిపోవడం, అన్ని పార్టీలు కూడా ఏదో ఒకటి చెప్పడం, ఇవన్నీ కాదు. ఖచ్చితంగా పార్టీలన్నిటికీ కూడా ఉంటే గిట్ట ఏమని బీసీలకు మేము ఈ శాతం కల్పిస్తామని ఉంటే అన్ని పార్టీలు టికెట్లు ఇచ్చే విషయంలో మీ యొక్క ఉనికిని చాటుకోవాలా. అప్పుడు ప్రజలు కూడా, బీసీ ప్రజలు కూడా నమ్ముతారు. ఈరోజు బీసీల పట్ల బీసీలకే ఒక తాకులాట పెట్టాలని చూసే నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి జాగ్రత్త. ఖచ్చితంగా కూడా వాళ్ళకు బీసీలందరూ కూడా సమాధానం చెప్తారు. ఏదైతే 18 తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా బంద్ ఉందో ఆ బంద్ను బీసీలందరూ కూడా కలిసి విజయవంతం చేయాలని కోరుతున్నాను.
బీసీలకు 42% రిజర్వేషన్ గురించి బిసి JAC 18 తారీఖున కోర్టుల అంటే తెలంగాణ బంద్ ఇచ్చిన సందర్భంగా కుల పెద్దలు వీళ్ళందరితో కలిసి మీటింగ్ నిర్వహించడం జరిగింది. 18 తారీఖు నాడు అన్ని సంఘాలు అందరూ తప్పకుండా బంద్ను విజయవంతం చేసి మన ఉనికి చాటాలని కోరుకుంటున్నాం.
ఈరోజు కోరుట్ల డివిజన్ యందు కోరుట్ల పట్టణంలో క్షత్రియ సమాజ్ కార్యాలయంలో జరుగుతున్న బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో బీసీ కులాల వారు, బీసీ సంఘాల నాయకులు అందరూ కూడా పాల్గొని తీర్మానించిన ఏంటంటే, రాష్ట్ర బీసీ సంఘ నాయకులు ఏదైతే జేఏసీగా ఏర్పడి ఐక్య కార్యనిర్వహణ సమితి లోపల ఏర్పడి 18వ తారీఖు బంద్కు పిలుపునిచ్చిందో దాన్ని కొనసాగిస్తూ అటు కార్యక్రమానికి బీసీ సంక్షేమ సంఘం తరఫున మేము సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ, దీనికి ముఖ్య కారణము ఏదైతే స్థానిక సంస్థల ఎలక్షన్ కోసము జియో నెంబర్ 9 ద్వారా ప్రభుత్వం ముందుకెళ్ళడం జరిగింది. దీన్ని జియో నెంబర్ 9 రూపొందిస్తూ రిజర్వేషన్లు ప్రకటించినారు. అటు రిజర్వేషన్ల ద్వారా అగ్రవర్ణాల వారు నిరసిస్తూ హైకోర్టు ద్వారా స్టే తేవడం ద్వారా ఈ బీసీలకు రిజర్వేషన్లు ఆగిపోయినాయి. దీని ద్వారా మనందరికీ నష్టం జరుగుతుంది కాబట్టి దీన్ని నిరసిస్తూ రాష్ట్ర వ్యాప్త బంద్కు బీసీ సంఘాలు పిలుపునివ్వడం దాన్ని మద్దతు తెలుపుతూ అందరూ కూడా మేమందరం కూడా 18వ తారీఖు నాడు మద్దతు తెలుపుతూ అందరూ కూడా దీనికి సహకరించాలని బీసీ సంఘ నాయకులు అందరూ కూడా సహకరించాలని కోరుతున్నాం. జై.
18 తారీఖు నాడు ఇచ్చిన బీసీ సంఘాల బంద్ను రాష్ట్ర బంద్కు మద్దతుగా కోరుట్లో ఉన్న వ్యాపార వర్గాలు, విద్యా సంస్థలు, అలాగే అందరూ కూడా మద్దతు తెలపాలి. ఎందుకంటే ఇది మన కొరకు బంద్. ఇది మనం ఎన్నో బంధులు పాల్గొంటాం, కానీ ఇది మాత్రం బీసీ సంబంధించిన రిజర్వేషన్ల గురించి ఈ యొక్క ప్రభుత్వం ఆడుతున్న నాటకానికి చరమగీతం పాడటానికి ఇది మనం బంధుగా ఈ ఆయుధాన్ని మనం ఉపయోగించుకోవాలి. బీసీ బంధువులందరూ కూడా ఏకమై ఈ బంధును పూర్తిగా మనం సక్సెస్ చేసుకోవాలి. ఇది మన బంద్. ఇది ఏంటంటే మంది కొరకు కాదు, మన బంధు. మన బంధు మనం సక్సెస్ చేసుకోవాలి. ఈ బీసీ సంఘాల పిలుపుకు, అదేవిధంగా ఆర్ కృష్ణ గారికి పిలుపు మేరకు మన ఈ బంధులో పాల్గొని ఈ యొక్క బంధును విజయవంతం చేయాలని కోరుట్ల పట్టణ ప్రజలను సవినయంగా కోరుతున్నాం. జై హింద్.
సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ఇది ఏదైతే 42% బీసీలకు స్థానిక సంస్థలలో రిజర్వేషన్ కల్పించేటువంటి ఒక జీవో వచ్చిందో ఆ జీవోను హైకోర్టు మరి దాన్ని దాన్ని స్తంభింపజేసింది. కాబట్టి ఏదైతే 18 నాడు బంద్కు పిలిపించిండ్రో బీసీ సంఘాలన్నీ కూడా, బీసీల అందరం కూడా ఆ యొక్క ఆ చట్టం ఏదైతే జీవో నెంబర్ 9ను పునరుద్ధరించి బీసీలకు చట్టపరంగా రిజర్వేషన్ కల్పించేటువంటి డిమాండ్తో ఇవాళ కూర్చున్నాం. ఈ యొక్క అన్ని కులాలకు ఇంటిమేషన్ చేసినాం. ఈరోజు ఈ సమావేశానికి షికారి గోపి గారిని అధ్యక్షత వహించవలసిందిగా కోరుతున్నాను.
ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తూ శాసనసభలో తీర్మానం చేయడం జరిగింది. ఈ తీర్మానం కాపీ రాష్ట్రపతికి, పార్లమెంటుకి పంపడం కూడా జరిగింది. పార్లమెంట్లో దీన్ని ఆమోదం చేయాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వానికి ఉంది. ఇప్పటికే హైకోర్టులో రెడ్డి జాగృతి అనే సభ్యుడు మరి హైకోర్టులో పిటిషన్ వేసి మరి దీన్ని నిలిపివేయడం జరుగుతుంది. మేము అడుగుతున్నాం, దీన్ని అన్ని వర్గాల వాళ్ళు అసెంబ్లీలో కూడా తీర్మానం అయిన తర్వాత దీన్ని నిలిపివేయడానికి సరైనది కాదు. సుప్రీంకోర్టుకు వెళ్ళిండ్రు. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు కూడా అందరినీ కలుపుకొని, అన్ని కుల సంఘాలు కలుపుకొని ఢిల్లీ వెళ్ళడం జరగాల. వాళ్ళని జరిపి దీన్ని ఆమోదించడానికి కోసం రాష్ట్రపతి దగ్గర కానీ పార్లమెంట్ దగ్గర కానీ తీసుకెళ్తాలా. ఈ సమస్య మీద స్థానిక సంస్థలలో 42 రిజర్వేషన్ కోసం బీసీ సంఘాలన్నీ కూడా, ప్రత్యేక కుల సంఘాలన్నీ కూడా మరి దీని మీద పోరాటానికి సిద్ధం కావాలా, ఆ పోరాటంలో భాగస్వాములు కావాలా. ఈ నెల 18 తారీఖు నాడు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా పిలిపించిందో ఆ పిలుపులో, బంధు పిలుపులో భాగంగా మనందరం కూడా స్వచ్ఛందంగా అన్ని వ్యాపార వాణిజ్య సంస్థలన్నీ కూడా మరి బంధులో పాల్గొని మరి విజయవంతం చేయడానికి కోసం అన్ని పార్టీలకు అతీతంగా పాల్గొనాలని చెప్పి మా కమ్యూనిస్ట్ పార్టీ వైపున కూడా మేము అప్పీల్ చేస్తున్నాం. దీని అందరూ కూడా దృష్టిలో ఉంచుకొని ఇది ఐక్యత ఇప్పుడు వచ్చింది కాబట్టి దీన్ని ఇప్పటికీ సాధించుకోకపోతే మళ్ళీ భవిష్యత్తులో ఎట్లాంటి సందర్భం రాదు. దీన్ని ఉపయోగించుకొని ముందుగా మనం అందరం బీసీలందరం ఐక్యత కావాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈరోజు కోరుట్ల పట్టణంలో క్షత్రియ సమాజ్లో బీసీ ఐక్యత వర్ధిల్లాలని చెప్పి ఒక సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ తరపున బీసీ పోరాటానికి పూర్తి మద్దతు తెలియజేస్తున్నాం. భారత రాజ్యాంగంలోని షెడ్యూల్డ్ 19 ప్రకారము బీసీలకు 42% రిజర్వేషన్స్ ఇవ్వాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఇది నిర్ణయాన్ని జీవోగా మార్చి దాన్ని చట్టబద్ధం చేయవలసిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వంపై ఉంది. అయితే ఇది దేశవ్యాప్తంగా తెలంగాణ ఒక వెలుగు. ఇది 42% అనేది మనము ఈ తెలంగాణలో సాధించుకొని దాన్ని అమలు చేయించుకుంటే రేపు భారతదేశ వ్యాప్తంగా కూడా 42% రిజర్వేషన్స్ అమలు చేయవలసిన అవసరం ఏర్పడుతుంది. కాబట్టి ఈ పోరాటం అనేది తెలంగాణ ఉద్యమం కొనసాగించే విధంగానే ఈ బీసీ సంఘాలన్నీ ఎక్కడైతే బీసీ సంఘాలన్నీ ఉన్నాయో ఆ బీసీ సంఘాలన్నీ ఐక్యంగా, అట్లాగే ఎస్సీ ఎస్టీ ఫార్వర్డ్ క్లాసుల వాళ్ళు కూడా దీనికి మద్దతు తెలియవలసిన అవసరం ఉన్నది.
ప్రశాంత్ ఏ మీటింగ్ నడుస్తుంది. ఒక వాటర్ అంటే వాటర్ ఆటో
ఎందుకంటే భారత రాజ్యాంగం ఇచ్చిన మనకు ఏదైతే అవకాశం ఉందో 42% దాన్ని పూర్తిగా అమలు చేయటానికి మనం అందరం కూడా ఐక్యం కావాలి.
లేదు, పట్టుకొని పోవాలని ఆటో సరే, నేను అదే అరేంజ్ చేసిన వాటర్ నువ్వు తీసుకురా. తాగేసి.
అట్లాగే 18వ తారీఖు అక్టోబర్ 2025 నాడు జరిగే తెలంగాణ బంద్ పిలుపులో పూర్తిగా అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.